లాస్ట్కు సెన్సేషనల్గా వెయిటింగ్ వెయిటింగ్ వచ్చేసి భరణి గారి నామినేషన్ జరిగింది. భరణి గారు రావడం జరిగింది. కట్టప్ప నన్ను నమ్మక ద్రోహం చేసినావు అని చెప్పేసి ఇమాన్యుయల్ అన్నాడు. ఇంకా సంజన గారిని వచ్చేసి స్టార్టింగ్ వీక్ నుంచి నా కంఫర్ట్ జోన్ నుండి నా దగ్గరికి వచ్చిన వాళ్ళని అన్న, నాన్న, బాబాయ్ అన్న వాళ్ళతోనే నేను ఫ్రెండ్లీగా ఉన్నా, నా తప్పేం లేదు అందులో. నేను అందరినీ సేవ్ చేసుకుంటూనే వచ్చిన, అందరినీ హెల్ప్ చేసుకుంటూనే వచ్చిన, నీకు హెల్పింగ్ చేసింది కనబడలేదు. నేను ఎక్కడనో రాముకి హెల్ప్ చేసిన అని చెప్పేసి నన్ను నామినేట్ చేసి నేను ఎలిమినేట్ అవ్వడానికి రీజన్ అయిపోయినావు అని చెప్పేసి ఈయన ఫస్ట్ నామినేషన్ సంజన గారిని వేసిండు. అలాగే ఇమాన్యుయల్ని కూడా నీకు పవర్ అస్త్ర రావడానికి నేను తనుజాని తీసేసి నీ దగ్గర ఉంటే మంచి డెసిషన్ తీసుకుంటావు అని చెప్పేసి నీకు ఇస్తే నువ్వు నన్ను సేవ్ చేయడానికి వాడలేదు అన్నట్టు ఇమాన్యుయల్ని కూడా వేసుకున్నాడు. ఇంకా తన ఛాన్స్ వచ్చేసి ఒకరికి ఇవ్వమంటే నిఖిల్కి ఇచ్చిండు. నిఖిల్ నామినేషన్ తనుజ అనవసరం.